హాయ్ అండి, welcome back to our channel Devi Saraswati. రోజు మన ఛానల్లో కాజు చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక దానిలోకి పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి బాగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసి వాటిని కూడా వేయించుకుంటూ దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పుని వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక దీనిలోకి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేయాలండి. దోరగా వేగాయండి ఉల్లిపాయ ముక్కలు అవి వేసి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఆగి దానిలోకి ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని 1 మినిట్ మగ్గించాక దానిలోకి కారం కూడా వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత ముక్కలన్నింటిని పక్కకు తోసుకొని మధ్యలో కొద్దిగా స్పేస్ ఉంచుకొని అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి, దాన్ని వేసి కొద్దిగా వేయించుకున్నాక అప్పుడు మొత్తం కలిపి బాగా వేయించుకోవాలండి. ఒక్క నిమిషం ఆగాక కొద్దిగా వాటర్ పోసి ముక్క ఉడకడానికి సరిపడాన్ని వాటర్ పోస్తే సరిపోతుందండి. ఎక్కువ పోస్తే ముక్కలాగా ఉంటుందండి. అందుకని సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. చూసారండి, మరుగుతుందండి, ఎగురుతుంది. కొద్దిగా వాటర్ అన్ని ఎగిరే వరకు ఉంచుకొని ఇప్పుడు బాగా ఎగిరింది అండి. వాటర్ లేవు కదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి కాజు చికెన్ కర్రీ రెడీ అయిందండి. చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Devi Saraswati channel. Thank you for watching.